హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది Kammela Crazy Creations channel. ఈ ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజున మీ ముందుకు వచ్చిన కార్యక్రమం పెరవలపాలెంలో కొలువుదీరినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కొలుపుల మహోత్సవంకు సంబంధించినటువంటి అప్డేట్ ఇప్పుడు మీ ముందుకు తీసుకువచ్చాను. బాలా త్రిపుర సుందరి అమ్మవారి కొలుపుల షెడ్యూలు ఈ విధంగా ఉంటుంది. శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కొలుపులు అనగా ది నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం నుండి ది ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ తమ మొక్కుబడులను తీర్చుకొని చివరి రోజున అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ షెడ్యూలు నాలుగో తారీఖు నుంచి మొదలవుతుంది. ది నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు గొడ్డమారి కార్యక్రమం జరుగుతుంది. అంటే ఊళ్ళో ఉన్నటువంటి రైతులు సంబంధించినటువంటి పశువులు, ఆ పశువులను తీసుకొచ్చి ఒక ప్లేస్లో గొడ్డమారి అనే అమ్మవారిని కట్టివేస్తారు. ఆ పశువులు తీసుకొచ్చి ఆ గొడ్డమారిని త్రొక్కించి మళ్ళీ ఆ పశువులను తీసుకెళ్ళి వారి వారి గృహమునికి వెళ్ళిపోతారు. ఈ కార్యక్రమాన్ని గొడ్డమారి అని పిలుస్తారు. అలాగే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు రాజు ప్రధాని పాట. ఈ రాజు ప్రధాని పాట అంటే ఏమిటంటే, రాజు ప్రధాని అను ఇద్దరు ఉంటారు. ఈ రాజు ప్రధాని ఎవరైతే వేలం పాటలో పాట పాడి దక్కించుకుంటారో ఈ అమ్మవారి కార్యక్రమం మొత్తం రాజు ప్రధాని చేతుల మీదగానే జరిగిద్దనమాట. ఈ రాజు ప్రధాని పాటలో ఎవరైతే హైయెస్ట్గా పాట పాడి దక్కించుకుంటారో వారే రాజు ప్రధాని. రాత్రి పది గంటలకు బియ్యం కొలత కార్యక్రమం జరుగుతుంది. ఈ బియ్యపు కొలత కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత అమ్మవారి కార్యక్రమాలన్నీ యథావిధిగా ఐదు రోజులు జరుగుతాయి అన్నమాట. ఈ కార్యక్రమం అనంతరం గరుడగుడ్డ ప్రతిష్ట కార్యక్రమం జరిగిద్ది. ఈ గరుడగుడ్డ కార్యక్రమం మన కొలుపులు అయ్యేంత వరకు అలాగే ఉండిద్ది. కొలుపులు అయిపోయిన తర్వాత ఈ గరుడగుడ్డ కార్యక్రమాన్ని కూడా తీసివేస్తారు.
అలాగే ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు సలిమిడి వడపప్పు. ఈ సలిమిడి వడపప్పు కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు తమ తమ ఇళ్లలో చేసుకున్నటువంటి సలిమి వడపప్పుని మేళతాళాలతో అమ్మవారికి సంబంధించినటువంటి మేళతాళాలు ఊరేగింపుగా వచ్చి మన చేసుకున్నటువంటి మనం చేసుకున్నటువంటి సలిమిడి వడపప్పును స్వీకరించి తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాత్రి ఎనిమిది గంటల నుండి ముత్యాలమ్మ అమ్మవారి కొలుపు. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కొలుపులో భాగంగానే ఈ ముత్యాలమ్మ అమ్మవారి కొలుపు కూడా జరుగుతుందన్నమాట. అలాగే ది ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం ఉదయం పది గంటలకు జలబిందుల కార్యక్రమం. ఈ జలబిందుల కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారు తమ పేర్లను ఈ గుడికి సంబంధించినటువంటి బాలా త్రిపుర సుందరి గుడికి సంబంధించినటువంటి కమిటీ వారికి పేర్లు ఇచ్చినటువంటి పేర్లు ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ పేర్లను నమోదు చేసుకుని మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి ఈ జలబిందుల కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. ఈ జలబిందుల కార్యక్రమం అయిపోయిన తర్వాత రాత్రి ఏడు గంటలకు అమ్మవారి పావనం మేళతాళాలతో ప్రతి వీధున ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పసుపు బండ్ల పాట. ఈ పసుపు బండ్ల పాట ట్రాక్టర్లో ఉన్నటువంటి యజమానులు తమ తమ బండ్లి ముందు వరుసలో ఉండి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఉద్దేశంతో వీళ్ళు కూడా పాట పాడటం జరుగుతుంది. ఎవరైతే పాట ఎక్కువగా పెట్టి ఆ పాటను దక్కించుకుంటారో ఆ బండి ముందు వరుసలో ఉంటుంది. అలాగే ఈ పాట కార్యక్రమం తొమ్మిది గంటలకు మొదలవుతుంది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుండి పసుపు బండ్ల ఊరేగింపు కార్యక్రమం. ఈ ఊరేగింపు కార్యక్రమం అయిన తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి పావనము మరియు పాలీల ఊరేగింపు జరుగుతుంది. ఈ పావనము మరియు పాలీల ఊరేగింపు కార్యక్రమంలో కూడా భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఐదు గంటల నుండి అమ్మవారికి మొక్కుబడులు మొదలవుతాయి అన్నమాట. ఈ మొక్కుబడులు అనేటువంటి కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నం వరకు జరుగుతాయి. ఎవరైతే అమ్మవారికి మొక్కుబడులు మొక్కుకుంటారో వాళ్ళకి గణదీపాలు, గారెల దండ, బూరెల దండలు, అడుగులు మడుగులు ఈ కార్యక్రమంలో మేళతాళాలతో వెళ్ళి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారన్నమాట. అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుండి అమ్మవారి నైవేద్యం ఊరేగింపు కార్యక్రమం. ఈ అమ్మవారికి మన ఇళ్లలో అమ్మవారికి నైవేద్యం చేసి ఈ ఊరేగింపు మన వీధికి వచ్చినప్పుడు మేళతాళాలతో పాటు ఈ నైవేద్యం అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఆ కార్యక్రమాన్ని కూడా మరి యథావిధిగా మొక్కుకున్నటువంటి గ్రామ ప్రజలు తమ మొక్కుబడులను చెల్లించుకుంటారు. తర్వాత రోజున తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం రోజు వసంతాలు. ఈ వసంతాలు కార్యక్రమం అయిపోయిన తర్వాత బండారి కార్యక్రమం జరుగుద్ది. ఈ బండారి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ కొలుపుల కార్యక్రమం అనేది యథావిధిగా ముగించడం జరుగుతున్నది. ఆహ్వానించువారు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి గ్రామ కమిటీ, పెరవలపాలెం. కావున మీరందరూ ఈ పెరవలపాలెంలో జరుగుతున్నటువంటి అమ్మవారి కొలుపుల మహోత్సవానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా ప్రార్థించుకుంటున్నాము. ఇట్లు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం యొక్క కమిటీ మరియు పెరవలిపాలెం గ్రామ ప్రజలు. అలాగే ఈ వీడియోని మీ మీ బంధువులకు షేర్ చేయండి. ఈ అమ్మవారి కొలుపుల మహోత్సవాన్ని షెడ్యూలు తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు, కృతజ్ఞతలు.